భారతదేశంలో శివుడి ఆలయాలకు కొదువే లేదు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు, తూర్పు నుంచి పడమర వరకు ఆ పరమేశ్వరుడిని కొలవని ప్రజలే లేరు. ఎవ్వరూ చేరుకోలేని ప్రదేశాల్లో కూడా శివాలయాలు కనిపిస్తాయి. ఎత్తైన హిమాలయ పర్వతాల్లోనూ లోతైన సముద్ర మధ్యలోనూ ఆ శివయ్య దర్శనమిస్తూ ఉంటాడు. భక్తుల కోరిన కోరికలు నెరవేర్చే ఆ బోళా శంకరుడికి చిన్న చెంబెడు నీళ్లతో జలాభిషేకం చేస్తే చాలు, శివుడు పొంగిపోయి కోరిన వరమిస్తాడట. అందుకే శివయ్యకు భక్తగణం చాలా ఎక్కువ. ఇక శివుడి మహిమలకు అంతమంటూ ఏమీ లేదు. అందుకే మన దేశంలో ఏ శివాలయాన్ని తీసుకున్నా ఓ ప్రత్యేకత ఉంటుంది. శివాలయాల్లో చాలా వరకు మిస్టరీగానే ఉంటాయి. కొన్ని శివాలయ రహస్యాలనైతే శాస్త్రవేత్తలు సైతం ఇప్పటి వరకు ఛేదించలేకపోయారు. అలాంటి శివాలయాల్లో ఒకటి గుజరాత్లోని stambheshwar mahadev ఆలయం. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే రోజుకు రెండుసార్లు శివలింగం అదృశ్యమై కాసేపటికి తిరిగి కనిపిస్తుంది. వినడానికి విచిత్రంగా ఉన్నా కూడా ఇది అక్షరాల నిజం. గుజరాత్లోని వడోదర ప్రాంతానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ఆలయం పేరు జంబూసర్ తహసీల్ stambheshwar mahadev ఆలయం. ఈ శివాలయం దేశంలోనే అత్యంత అద్భుతమైన శివాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో శివలింగం అదృశ్యమై తిరిగి కొంతసేపటి తర్వాత దర్శనమిస్తుంది. అసలు శివలింగం ఎలా అదృశ్యమవుతుందో, తిరిగి ఎలా కనిపిస్తుందో ఎవ్వరికీ తెలియదు. కనీసం శాస్త్రవేత్తలు సైతం ఈ మిస్టరీని ఛేదించలేకపోయారు. అయితే శివుడికి జలాభిషేకం చేయటానికి స్వయంగా సాగరుడే వస్తాడని, ఆ సమయంలో శివుడు అదృశ్యమవుతాడని భక్తుల నమ్మకం. ఈ దైవ కార్యాన్ని చేసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. మీరు కూడా వీలు కలిగినప్పుడు మీ కుటుంబ సభ్యులతో ఈ ఆలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోండి.